ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 32వ వచనం దయచేసి ఎవరైనా చదవండి.
మనుషుల ఎదుట
చదవండి.
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును.
మరోసారి చదువుతానండి. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకొందును. మొదటి తిమోతి 1వ అధ్యాయం 15, 16 వచనాలు. మొదటి తిమోతి రాసిన పత్రిక 15వ అధ్యాయం, 1వ అధ్యాయం 15వ వచనం, 16వ వచనం.
పాపులను రక్షించుటకు
చదవండి, చదవండి.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరిచినట్లు నేను కనికరింపబడితిని.
మరొకసారి చదువుతాను, మీరు దయచేసి జాగ్రత్తగా వినండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకం వచ్చిన వాక్యం నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్య జీవం నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరిచినట్లు నేను కనికరింపబడితిని. దేవుని సమయం నిమిత్తమై ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, దయా దాక్షిణ్య పూర్ణుడా, సృష్టికర్తైన నా దేవ, ఎంతైనా నువ్వు క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు తండ్రి, ఈ యొక్క దినాన ప్రభా తండ్రి, స్థానిక కర్మేల్ మందిరంలో ప్రభా మీ చిత్తంలో మరి ప్రభా తండ్రి నిలబెట్టినందుకే స్తోత్రములు. దయతో కనికరించండి. నీ ప్రజల సమయం వ్యర్థం కాకుండా వాళ్ళ హృదయాలకు తాకబడినట్లు ప్రభా తండ్రి నా నోట మీ మాటలు ఉంచండి. లూకా 24:45 ప్రకారం ప్రభా వారు లేఖన భాగము గ్రహించినట్లుగా వారు మనసును తెరవలసిందిగా వేడుకుంటూ వస్తున్నాం. దయతో కనికరించండి. మీ ఆత్మ సహాయం కొరకు వేడుతున్నాం. ప్రభా తోడై నడిపించమని, సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున విశ్వాసంతో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
నేను ఇక్కడ కొందరికి సుపరిచయమే. నా పేరు సురేష్ కుమార్. మా ఫ్యామిలీ గురించి జస్ట్ 1 మినిట్. నాన్న గంగులు, అమ్మ అమ్ములు. స్థానికంగా చిన్నప్పటి నుంచి నామమాత్ర క్రైస్తవులు అయినప్పటికీ దేవుణ్ణి పూర్తిగా ఎరగలేదు. దేవునికి దూరంగా ఉన్న కుటుంబం, కొద్దిగా అవిధేయంగా దూరంగా ఉన్న కుటుంబమే. అటువంటి నా స్థితిలో చిన్నప్పటి నుంచి దేవుడు అంటే కొద్దిగా భయం ఉండేది. నాకు చిన్నప్పటి నుంచి ఒకటి ఉండేది, మరణ భయం. ఆ భయము నేను ఎప్పుడైనా క్లాస్లో ఉన్నా కానీ, పాఠం చెప్తానే విన్నా కానీ, మనం చనిపోతే నెక్స్ట్ ఎక్కడికో వెళ్తాం కదా, ఈ క్లాసులు ఎందుకు, ఈ జీవితం ఎందుకు అనే ప్రశ్న నన్ను ఎప్పుడు అట్లే అట్లే ఉంటాను అనమాట. తర్వాత బాప్తీసం తీసుకోవాలనే సమయం వచ్చినప్పుడు గతంలో ఇక్కడ దైవజనులు జాషువా గారు, జ్యోతమ్మ గారు పనిచేసేటోళ్ళు. బాప్తీసం తీసుకునే 2014లో ఆగస్టులో బాప్తీసాల గురించి మాట్లాడుతున్నారు. నా దగ్గరికి వచ్చినప్పుడు నా మనసులో నేను ఏమనుకున్నానంటే, బాప్తీసం ఇప్పుడు ఎందుకు, జాబ్ ఆఫ్టర్ మ్యారేజ్ సెటిల్ అయిన తర్వాత, కొన్ని లైఫ్లో లోకం అనుభవించిన తర్వాత బాప్తీసం తీసుకోవచ్చు కదా, స్టేటస్గా బాగుంటుందని అటువంటి ఆలోచన నాది. కానీ జ్యోతక్క దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత బాప్తీసం తీసుకోమంటే నేను ఇప్పుడే తీసుకోనని చెప్పాను. ఆమె ఒకటే మాట అనింది, నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావని. ఆ ప్రశ్న నా హృదయానికి తాకింది. కానీ ఒక పక్కన సాతాను ప్రేరేపణ, లోకంలో ఇంతమంది ఉన్నారు, యేసుక్రీస్తు తెలియదు, చనిపోతున్నారు, వాళ్ళు ఎక్కడికి పోతారు, నువ్వు ఒక్కడివే ఏమైనా నరకానికి పోతావా అని సాతాను ప్రేరేపణ. కానీ దేవుని ఆత్మ గద్దింపు, నువ్వు బాప్తీసం తీసుకో, నువ్వు బాప్తీసం తీసుకో. దేవుడు తన స్వరాన్ని వినిపిస్తూ వచ్చాడు వాక్యం ద్వారా, పెద్దల ద్వారా. దేవుడు స్వరాన్ని వినిపించడం అంటే వాక్యం ద్వారా మాట్లాడతాడు, పెద్దల ద్వారా మాట్లాడతాడు. పదే పదే ఆ విషయమే నీ దగ్గరికి వస్తుంది. అదే దేవుని చిత్తం. ఆ టైంలో సరే ఆగస్టు 9, 2014 పాపములు ఒప్పుకున్నాను. కరెక్ట్గా ఒప్పుకోలేదు. చిన్న చిన్న తప్పులు, మిస్టేక్స్ చిన్నప్పటి నుంచి చేసినవి, ఆత్మ నడిపింపు లేదు, ఒప్పుకునేసినాను, బాప్తిసం తీసుకునేసినాను. అంతకుముందు నేను 11 సంవత్సరాలప్పుడు ఈతాటలపల్లిలో బైబిల్ కోసం బాప్తిసం తీసుకున్నాను. అక్కడ హస్త నిక్షేపం చేయలేదు 11 సంవత్సరాలకి. ఎగ్జాక్ట్గా మళ్ళీ 10 ఇయర్స్కి తర్వాత దేవుని సంకల్పం చొప్పున నేను బాప్తిసం తీసుకున్నాను. తర్వాత భయంకరమైన పాపం, త్రాగుడు, సినిమాలు, షికారులు, ఈ లోకమంతా నాలోకి ప్రవేశించింది. బాప్తిసం అయితే తీసుకున్నాను, కానీ పాపం పోలేదు.
ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ బాప్తీసం తీసుకోమంటారా? మనుస్మృతిలో ఒక శ్లోకం ఉంటుందన్నమాట. పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవం త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సలం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఈ వాక్యం ఎందుకు తీసుకొచ్చానంటే, ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ పాపి. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, నేను పాపంలో పుట్టిన వాడను, పాపము ఆత్మ ధరించిన వాడను, పాపము నుండి నన్ను రక్షించు, నీ శరణు వచ్చిన వాడను నేనే అని. పలు గ్రంథాలు పాపిని తెలిపాయి కానీ రక్షకుడని ఏది తెలపలేదు. బైబిల్లో పితరులు, బైబిల్ రాసిన వ్యక్తులు నేను మృగాన్ని, నేను పాపిని, నేను పశుప్రాయుడిని అని ఒప్పుకుంటూ వచ్చారు. అవి చదివినప్పుడు నాకు యాప్ట్ అయినాయి. నా స్వభావం కూడా అదే కదా, నేను కూడా అలాంటి వాడినే కదా అని చెప్పేసి. కానీ ఈ పాపము ఓ పక్కన ప్రేరేపిస్తాను, త్రాగాలి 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 అని చెప్పేసి. తర్వాత త్రాగుల్లో ఉన్నప్పుడు దేవుడు ఇట్లా మాట్లాడతాడు వచ్చిన తర్వాత, మానుకో మానుకో అని. మానేది లేదు. కానీ తీర్మానం చేసుకుంటూ వచ్చాను, ఇంకా త్రాగితే నా ప్రాణం తీసుకో ప్రభు అని. అంత భయంకరంగా రక్షణ పొందిన కొద్ది దినాల్లో భయంకరంగా త్రాగుతూ వచ్చాను. మనం ఏమనుకుంటామంటే పాపం నుంచి రావడం చాలా ఈజీ అనుకుంటాం. అది ఏ పాపమైనా కావచ్చు, అక్కడి నుంచి రాలేకే మన మందిరానికి రాలేము. అయితే నేనేం చేయలేదు, దేవుని పాదాలు పట్టుకుంటూనే వచ్చాను. తర్వాత దేవుడు మాట్లాడతాడని చెప్పాను కదా, నా విశ్వాస జీవితంలో ఏంటంటే దేవుడు కల ద్వారా, స్వప్నం ద్వారా నన్ను హెచ్చరిస్తాడు. నేను ధైర్యంగా చెప్పగలను. నా ముందు భవిష్యత్తు ఏమవుతుందో నేను అపవిత్రతలో ఉన్నప్పుడు, అన్యాయంలో ఉన్నప్పుడు నాకు చూపిస్తాడు. అట్లా నా జీవితాన్ని, నా భవిష్యత్తుని చూపించాడు, నా ఆత్మీయ స్థితిని చూపించాడు. మత్తయి సువార్త 24:29 దయచేసి చదవండి. మత్తయి సువార్త 24:29.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా,
మత్తయి సువార్త 24:29
ఆ దినములు ముగిసిన వెంటనే
చదవండి అమ్మా.
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మెను, చంద్రుడు కాంతినీయడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును.
మరోసారి చదువుతాను, జాగ్రత్త చూడండి. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు, ఆకాశం నుండి నక్షత్రం రాలును, ఆకాశం నుండి నక్షత్రం రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. ఇది నా దర్శనంలో జరిగింది.
ప్రపంచమంతా అంటే దేవుని రాకడ ఏమో నాకు చూపించాడు, నా ఆత్మీయ స్థితిని చూపించాడు. నక్షత్రాలన్నీ రాలుతున్నాయి, ఒక్కొక్కరి మీద పడుతున్నాయి, నేను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను, నా వల్ల కావడం లేదు. చివరికి దేవుని కృప వల్ల తప్పించబడ్డాను. ఇది నాకు వచ్చిన స్వప్నం. ఇప్పుడు నేను ఏం చేయాలి? దైవజనుని ఎవరన్నా అడుగుదామా? అడిగితే అప్పుడు నా దగ్గర ఉండే ఒకే ఒక్క ఫోన్ నెంబర్ దైవజనుంది, యోహాన్ అంకుల్ది. నాకు అప్పుడు పరిచయం లేదు. జస్ట్ ఫోన్ నెంబర్ ద్వారా మాత్రమే జస్ట్ ఫోన్ చేసి ఇలా వచ్చింది, ఏం చేయాలి అని. అప్పుడు నాకు అర్థమైంది. ఆయన చెప్పాడు, నువ్వు ఇంకా పాపంలో ఉన్నావయ్యా అని. కొందరు దైవజనులు కరెక్ట్ చెప్తారు. చెప్పినప్పుడు మనం అర్థం చేసుకుంటే అది మనకే మేలైందని నాకు అర్థమవుతుంది. తర్వాత ఎవరు ఇబ్బంది పడాలని చెప్పరు, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టే చెప్తారు. అప్పుడు నేను ఎలా తీసుకోవాలా? తర్వాత ప్రేయర్ చేసుకున్నాను. కన్నీటి ప్రార్థన, నా ఉద్యోగం కోసం కాదు, నా ఇల్లు బాగా కట్టుకోవాలని కాదు, అన్నీ కాదు, నేను పాపంలో ఉన్నాను, పాపం నుంచి విడిపించు ప్రభా అని కన్నీటి ప్రార్థన చేశాను. నన్ను విడవద్దు, నన్ను విడవద్దు, నన్ను విడవద్దు అని చెప్పి. అప్పుడు లోపల ప్రేరేపణ వస్తాను, యెహోషువ 1వ అధ్యాయం చదువు, చదువు, చదువు అని చెప్పేసి. యెహోషువ 1వ అధ్యాయం 6-9 వచనం, 6 నుంచి 9 వరకు ఫాస్ట్గా చదవండి. యెహోషువ 1వ అధ్యాయం 6 నుంచి 9.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలను స్వాధీనం చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహు ధైర్యంగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
Thanks. ఇది నేను విడవద్దు విడవద్దు అని కన్నీటి ప్రార్థన చేసినప్పుడు, అది చదివినప్పుడు నేను నిన్ను విడవను ఎడబాయను అన్నాడు. అలాగే నేను కొన్ని రిక్వైర్మెంట్స్ పెట్టుకున్న దేవుని దగ్గర, ఇలా ఉండాలి, ఎలా ఉండాలి, ఆ ప్రకారం నువ్వు జీవించు, నేను చూపిస్తాను అని చెప్పినాడు. ఆ సమయంలో నేను ప్రేయర్ చేసుకున్నాను, ప్రభా బ్రతికితే నీ కోసం బ్రతుకుతా, బ్రతికితే నీ కోసమే బ్రతుకుతా అని చెప్పేసి. నెక్స్ట్ డే అంతవరకు నేను మందిరంలో సాపలేసి వెళ్ళిపోతానే, ఎప్పుడన్నా ఒకసారి వస్తాను అంతేగాని బీగాలు నా దగ్గర లేవు, మందిరం సంపాదించిన ఏ కొద్ది అధికారం కూడా నా దగ్గర లేదు. అప్పుడు జయన్న సార్ వచ్చినాడు. నేను ప్రేయర్ చేసుకున్నా, దేవునికి అర్పించుకున్నా, సురేష్ కీస్ తీసుకో అని చెప్పాను. దేనికి బ్రదర్ అని, మందిరంలో ఇంక రెస్పాన్సిబిలిటీ నీదే, సాపలు ఇవన్నీ వేయాలా, నువ్వే చూసుకోవాలా అని చెప్పేసి. అలాగా దేవుడు నాకు అది అనుగ్రహిస్తూ వచ్చాడు అనమాట. తర్వాత యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ వచనం త్వరగా చదవండి. ఒక ఆన్లైన్ ప్రేయర్లో దేవుడు నా పాపములు క్షమించిన విధానం. యెషయా 44:22.
మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము.
ఈ విధంగా దేవుడు మంచు ఏ విధంగా విడిపోతుందో, మబ్బు ఏ విధంగా తొలగిపోతుందో, ఒక ఆల్ నైట్ ప్రేయర్లో నా పాపములు క్షమించడం ఎలాగో నాకు చూపిస్తూ వచ్చాడు. ఇంకోటి ఏంటంటే దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే, మీరంతా పరిశుద్ధులు అనుకోండి, మీరంతా పరిశుద్ధులు అనుకోండి, నేను ఒక్కనే పాపిని మీరు అనుకోండి, అందరూ పరిశుద్ధులు, నేను ఒక్కనే పాపిని అనుకోండి. అదే యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుంచి ఈ లోకానికి అదే కల్వరి సిలువ, అదే రక్తం కారుస్తాడు. అది యేసుక్రీస్తు ప్రేమ అని అన్కండిషనల్ లవ్ అని ఒక ఆయన చెప్పాడు. ప్రభు యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు ఎవరి కోసం? ప్రజల కోసం. ప్రజల కోసం అనే ఉన్నాం, కానీ నా కోసం వచ్చాడు, నా కోసమే రక్తం కార్చాడు, ఇంకెవరి కోసం కాదు. అలా ఒక అన్న చెప్పడం వల్ల నా హృదయాన్ని తాకింది. నిజంగా యేసుక్రీస్తు ప్రేమ ఇట్లే ఉంటుందా? మిగతా ప్రపంచంలో ఎవరు చెప్పరు నువ్వు పరిశుద్ధుడిగా జీవించు, పరిశుద్ధుడిగా జీవించు, పరిశుద్ధుడిగా జీవించు అని ఎవరు చెప్పరు. చిన్ననాటి నుంచి నాకు ఇదే ఆలోచన. ఈయన తప్పక ఎవరు అడగరు. ఈయన దగ్గరికి వస్తే చాలు, పరిశుద్ధంగా జీవించు, నీతిగా జీవించు, పరిశుద్ధంగా జీవించు, నీతిగా జీవించు. ఇది మనిషికి అసాధ్యం. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు సమస్తము సాధ్యమే. ఇక్కడి వరకు నా రక్షణ సాక్ష్యం, ఇది నా రక్షణ సాక్ష్యం. కానీ విశ్వాస జీవితంలో దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన ఆత్మ నడిపింపు సాక్ష్యం ఎలా ఉంటుంది అనేది ఓ 10 నిమిషాలు చెప్తాను. మీరు నా 10th class అయిపోయిన తర్వాత 10th క్లాస్కే సెంట్రల్ గవర్నమెంట్ జాబు. కానీ నాకున్న తెలివితేటల దృష్ట్యా నేను ఇంకా మంచి జాబ్ కొడతా కదా, ఈ చిన్నది ఎందుకు అని నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సైడ్ నేను పోలేదు. ఖచ్చితంగా దేవుడు మంచిది ఇస్తాడు, ఆయన మీద ఆధారపడతానని చెప్పేసి. తర్వాత డైట్లో సీట్ వచ్చింది. డైట్లో సీట్ వచ్చిన తర్వాత ఇంకా టీచర్ జాబ్ వస్తుందేమో అనుకునేసాను. వాగ్దానాలు తీసుకున్నాను. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను, పట్టజాలంత విస్తారంగా దేవుళ్ళు కుమ్మరిస్తాను, చాలా ఉన్నాయి వాగ్దానాలు. ఏ ఒక్కటి నెరవేరల. ఏంది దేవుడు వాగ్దానాలు ఇస్తాడు నెరవేర్చడానికి? అప్పుడే నెరవేర్చడు, ఎప్పుడైనా నెరవేర్చచ్చు. ఒకరోజు పట్టచ్చు, 10 రోజులు పట్టచ్చు, 10 సంవత్సరాలు పట్టచ్చు అనే విషయం నన్ను అనుభవం ద్వారా తీసుకెళ్తూ వచ్చాడు, అవమానాల ద్వారా తీసుకెళ్తూ వచ్చాడు, కన్నీళ్ళ ద్వారా తీసుకెళ్తూ వచ్చాడు, శ్రమల ద్వారా తీసుకెళ్తూ వచ్చాడు. తర్వాత టీటీసీ కంప్లీట్ చేసుకున్నాను. కోచింగ్ నిమిత్తమై అవనిగడ్డ వెళ్ళాను అనమాట. అవనిగడ్డ వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం జాబ్ మిస్ అయింది. సెకండ్ టైం ఎలాగైనా కష్టపడి చదవదామని పోయినాను. నోటిఫికేషన్ లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. కానీ 2 సంవత్సరాల నుంచి ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నాను. చదవడము, ప్రేయర్ చేసుకోవడము. ప్రేయర్ చేసుకున్న తర్వాత డెంగ్యూ ఫీవర్ వచ్చింది, ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది, టెట్ నోటిఫికేషన్. డెంగ్యూ ఫీవర్ వచ్చేసింది, ప్లేట్లెట్స్ పడిపోయినాయి. అవనిగడ్డలో ఉన్నాను. మనకి ఇంట్లో వాళ్ళకి మనం అట్లా సమాచారం చెప్పలేము. బయట తిండి బాగుండదు, ఇప్పుడు బయట చదివే వాళ్ళకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. ఆ పరిస్థితి ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. కానీ మిగతా వాళ్ళు మన సక్సెస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఆ సక్సెస్ కోసం నేను చాలా ప్రయత్నిస్తూ వచ్చినాను. ఏంది ప్రభా, ఎగ్జామ్ మూమెంట్లో డెంగ్యూ ఫీవర్ వచ్చింది, నేను ఇంత ప్రార్థన చేసుకున్నా అంటే నా ప్రార్థన కరెక్ట్ కాదా, నేను కరెక్ట్ కాదా? 2 సంవత్సరాలు ప్రార్థన చేసుకున్న తర్వాత ఎగ్జామ్ ముందర డెంగ్యూ ఫీవర్ వస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? 15 రోజులకే, 15 రోజులు టైం ఉంది అంతే. మామూలు ఫీవర్, మలేరియా ఫీవర్ వస్తుందిలే, 3 రోజులు క్యాన్లో పెట్టుకుంటే తగ్గిపోతుందిలే అనుకున్నాను. తర్వాత చర్చికి వెళ్ళినా, డెంగ్యూ ఫీవర్ అంటే బాటిల్ పెట్టుకోవాలా, అట్లే ఎగ్జామ్కి పోయినా మొండిగా పోరాను. చర్చికి వెళ్ళిన తర్వాత స్పష్టంగా ఆయన చెప్తూ వచ్చాడు పాస్టర్ గారు, శ్రమలు లేనిదే ఫలితం లేదు, సిలువ లేనిదే కిరీటం లేదు. అలా చెప్తాను, శ్రమలు లేనిదే ఫలితం లేదు, సిలువ లేనిదే కిరీటం లేదు. అంటే ఇక అనుభవం ద్వారా తీసుకెళ్తున్నాడు అనే విషయం అర్థమైపోయింది. ఇంకా చెప్పాలంటే హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చేసాయి, పర్సనల్గా చాలా ఇబ్బంది పడ్డాను. అవి కొన్ని చెప్పుకోకూడదు, ఐగుప్తుల్లో కలిగిన రోగం కూడా కలిగింది. అట్లా చాలా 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 ఇబ్బంది పడ్డాను, ఎవరికి చెప్పుకోలేను ఆ సమస్యలు. అంత ఇబ్బంది పడినా కానీ దేవుడు ఎలా కాపాడుతూ వచ్చాడంటే, అంటే కొన్ని అంటే ప్రతి ఒక్కరికి కొన్ని చీకటి రోజులు ఉంటాయి విశ్వాస జీవిత యాత్రలో. దాన్ని మీరు ఏమైనా టెస్టింగ్ పీరియడ్ అని పెట్టుకోండి, దేవుడు నన్ను పరీక్షించే రోజులు అని పెట్టుకోండి. యోబుకు వచ్చినాయి, అందరికి వచ్చినాయి, ప్రతి మనిషికి వస్తాయి. అలాగే నా జీవితంలో కూడా నాకు వచ్చాయి. అటువంటి కష్టాల్లో, అవమానాల్లో ఇంకా ఉద్యోగం రాదు, మనకి ఏ పని చేత కాదు, మనం ఏమీ చేయలేము, ఎందుకు ఈ జీవితము, నిరాశ, నిస్పృహ, ఎందుకు ప్రభు నమ్ముకున్నాము, చచ్చిపోతే బాగుండదు, ప్రభువుకు అవమానము, ఏ పని చేయకపోతే అది అవమానము, ఎందుకు అవమానాలు గుండా తీసుకెళ్తాడు, ఎందుకు నిరుద్యోగం ఇట్లే చేస్తాడు దేవుడు, అది అర్థం కావడం నాకు. నా చిత్తము అంటే దేవుని యొక్క చిత్తము నా పక్షాన ఖచ్చితంగా టీచర్ అవ్వాలని అలా ఉండేది ఉంది అని నాకు అర్థమైపోయింది. నాకు టీచర్ జాబే కావాలా, నాకు గవర్నమెంట్ జాబే కావాలా నేను కోరలేదు. ఒక స్థానానికి వచ్చిన తర్వాత ప్రభా నీ చిత్తం, ఆయన చిత్తం తెలుసుకోవాలా. మన పక్షాన ఒక చిత్తం ఉంటుంది, అందరికీ ఒకే విధంగా ఉండదు. ఆ చిత్తం తెలుసుకుంటే దాంట్లో సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. అప్పుడు నాకు అర్థమైంది, సరే ప్రభా నీ ఇష్టం నీ చిత్తం అని. అలాగే నా హెల్త్ ఇష్యూస్లో చాలా ఇబ్బంది పడ్డాను. ఆ సమయంలో ఎలా దేవుడు కాపాడుతూ వచ్చాడంటే కీర్తన 91 14, 15, 16 నేనే చదివి వినిపిస్తాను. అతడు కీర్తన 91 14, 15, 16 వచనాలు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
డైలీ ఎగ్జామ్స్ రాయడానికి అవనిగడ్డలో వెళ్తూ ఉంటాము. దేవుడు ఎట్లా గొప్పగా ఘనత ఇస్తాడంటే, నేను టెట్ రాశాను, మంచి మార్కులు వచ్చినాయి, దేవుడు ఆశీర్వదించినాడు దేవుని జ్ఞానంతో. అంతా దాదాపు 2-3 వేల మంది ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంటారు. అక్కడే మా బ్యానర్లు ఉన్నాయి, అడుగడుగునా బ్యానర్ ఎగ్జామ్ రాసేటప్పుడు పోయేటప్పుడు ఎంత ఫీలింగ్ ఉంటుందంటే, మన ఫోటో బస్ స్టాండ్లో మనం ఎగ్జామ్ రాసేటప్పుడు పోయేటప్పుడు అది దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు ఇట్లా ఇస్తాడా అనిపించింది. సరే, ఇంకా అక్కడ ఇంకా ఇది సెట్ కాదేమో అని చెప్పేసి, ఇంకా హెల్త్ ఇష్యూ దానివల్ల ఇబ్బంది ఏమో అని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. ఇంకా ఎక్కడికి పోవాలా, డిఎస్సి నోటిఫికేషన్ లేదు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, మేము ఇస్తామంటున్నారు, చేతిలో డబ్బులు లేదు, ఎవరిని అడగల. అడిగితే వాళ్ళ మనసు ఎట్లుంటుందో మనకు తెలుసు, కాబట్టి ఎవరిని అడగకూడదు, డబ్బులు అడగకూడదు, ఎలాంటి అవసరం వచ్చినా అడగకూడదు. ఏం చేయాల? ఈ సమయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. ఆ టైంలో నాకు బంపర్ ఆఫర్ వచ్చింది. అనంతపూర్లో కోచింగ్ సెంటర్ ఉంది సాయిగంగా, చాలా బాగా చెప్తారు, చాలా మంచి ర్యాంకులు కూడా వచ్చినాయి, టాప్ ర్యాంకులు కూడా వాళ్ళకే వచ్చినాయి. అక్కడ మా ఫ్రెండ్ నేను మాట్లాడతాను, జస్ట్ నీకు ఫర్ మంత్కి 2000 అవుతుంది, నీకు మార్క్స్ వచ్చినాయి కదా, ఎట్లా తిరిగి జాబ్ వస్తుంది సార్, మీరు అతని ఫోటో వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అని రిక్వెస్ట్ చేసుకున్నాడు ఒక ఆర్గనైజేషన్ తరపున. రిక్వెస్ట్ చేసుకుని అంటే <clears throat> అక్కడ ఏంటంటే, మనము ఒక సంస్థకు మనకు లోబడినప్పుడు వాళ్ళు పెట్టిన ఎగ్జామ్స్ వాళ్ళ డేట్స్ మనం వాళ్ళకే ఇచ్చేయాలి. అప్పుడు సండే పూట ఎగ్జామ్, అది ఖచ్చితంగా సండే ఎగ్జామ్. ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు, సంవత్సరం అవుతుంది అనుకున్నా. సండే పూట ఎగ్జామ్. మనకు సండే ఎన్ని పనున్నా నిజమైన క్రైస్తవునికి ఆదివారం ప్రాముఖ్యం, అది నిజమైన క్రైస్తవులకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలా? బంపర్ ఆఫర్ ఇచ్చేసారు, సంవత్సరం డబ్బులు లేదు ఇంట్లో చేతుల్లో, ఎగ్జామ్ రాయండి చదువుకొని పోవాలా, దేవుని వాక్యం మిస్ అవుతున్న బాధలో ఏం చేయాలో నాకు అర్థం కాలే. ప్రేయర్ చేసుకున్నాను, ప్రభువా నీ వాక్యం లేకపోతే నేను ఏమైపోతానో నాకు తెలుసు, లోకంలో ఎట్ట కలిసిపోతానో నాకు తెలుసు, ఏమైతే అది కానీ ఉద్యోగం వచ్చినా రాకపోయినా నీ చిత్తం అయితే ఎలాగైనా ఉద్యోగం వస్తుంది, నీ చిత్తం లేకపోతే ఏం చేయలేము. ఆ సమయంలో మా అమ్మ దగ్గర గోల్డ్ ఒకటే గోల్డ్ ఉండింది. ఎస్బీఐలో లోన్ పెట్టి లోన్ తీసుకున్నాను. ఆ క్షణం అనిపించింది, 28-29 ఇయర్స్, ఎందుకు ప్రభా మా అమ్మకు అనవసరంగా పుట్టించావు నన్ను, 28 సంవత్సరాలు 29 సంవత్సరాలు ఎవరెన్ని మాట్లాడినా అది మాట్లాడచ్చు, ఎందుకంటే సహజం కాబట్టి అది అంటారు. మన చేతుల్లో ఎందుకు దేవుడు ఎట్లా తీసుకెళ్తున్నాడు అని నా వరకు నేను బాధపడతా వచ్చిన, నేనేం సహాయం చేయలేకపోతానే, ఏంది పరిస్థితి అని చెప్పేసి. సర్లే ఏదైనా కానీ దేవుని చిత్తము, దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. తిరుపతికి వెళ్ళాను కోచింగ్ సెంటర్లో. తిరుపతికి రూమ్ తీశాడు మా ఫ్రెండ్. దేవుని వాక్యం లేదని, చర్చ్ లేదని నేను ఆ ఇన్స్టిట్యూట్ వద్దనుకున్నాను. ఇక్కడ పోతే 50,000 డబ్బులు అయిపోతుంది, అక్కడ పోతే 2,000తో 12 2 24, 24,000 అవుతుంది అంతే. ఇంకా ఇంకో సంవత్సరం డిఎస్సి పోయినా కానీ వెయిట్ చేయొచ్చు. ఆ సమయంలో డబ్బులున్నా లేకపోయినా ఇక్కడే ఉండి చదువుదాం, డబ్బులు అయిపోతే ఇంటికి వచ్చేద్దాం, ఇక్కడే చదువుదాం, మందిరంలోనే చదువుదాం అని చెప్పేసి ఆలోచనలో ఉన్నాం. తిరుపతిలో చర్చ దొరకాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఆ ప్రాంతం అలాంటిది కాబట్టి. మా ఫ్రెండ్ రూమ్ తీశాడు, రూమ్ ముందరే చర్చి. చర్చిలో వాక్యం బాగా చెప్తారు. విన్నాను, చూశాను, నాకు అర్థమైంది దేవుని నడిపింపు ఇలాగే ఉంటుందని చెప్పేసి. దేవుని కోసం మనం త్యాగం చేసినప్పుడు దేవుడు విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. తర్వాత ఎగ్జామ్ రాశాను, భయపడుతూనే రాశాను. దేవుడు అద్భుతంగా విజయం ఇస్తూ వచ్చాడు. అంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత వెంటనే తెలిసిపోతుంది అనమాట, కీ చూస్తాను, ఎవరు చెప్పుకోరు, సాధ్యమైనంతకు ఎవరు చెప్పరు, నా ఫ్రెండ్స్లో కూడా ఎవరు చెప్పుకోరు. కానీ నేను చెప్పిన, నాకు అర్థమైపోయింది దేవుడు ఇచ్చే విజయం ఎలా ఉంటుందో నేను తెలుసు. అంతకుముందు ఏం చేయాలంటే నేను ఎలా ప్రార్థన చేసేవాడు అంటే, ఇది మిస్ అయిపోయింది క్షమించండి. నేను ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా పగలు వెళ్ళి స్టడీ హాల్లో చదవడము, సాయంత్రం అయితే కన్నీటి ప్రార్థన. ప్రభా నాకు ఏమీ చేత కాదు, నేను ఏమీ చేయలేను వాడిని, నిస్సహాయం, నువ్వు కరుణిస్తే కరుణించబడతా, నువ్వు కనికరిస్తే కనికరించబడతా, నువ్వు ఆదరిస్తే ఆదరించబడతా, నువ్వు జాలి చూపిస్తేనే, లేకపోతే నేను ఏమీ చేయలేను. నా హస్తమును ముట్టి మీరే ఎగ్జామ్ రాయండి, నా హస్తమును ముట్టి మీరే ఎగ్జామ్ రాయండి. ఆ విధంగా కన్నీటి ప్రార్థన చేస్తూ చేస్తూ వచ్చాను అనమాట. కీర్తన 56వ అధ్యాయం 8వ వచనం. కీర్తన 56వ అధ్యాయం 8వ వచనం.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవలెలో కనబడును కదా.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు, ఒక విశ్వాసి కన్నీళ్లు, అది ఎవరైనా కావచ్చు, దేవుడు విడిచిపెట్టాడు. మన తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నాయి. నువ్వు రహస్యంగా కన్నీళ్లు కార్చిన ఆ కన్నీళ్లను కూడా దేవుడు బుడ్డిలో వేసుకున్నాడు. దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. కీర్తన 124, కీర్తన 126, క్షమించండి, కీర్తన 126 5, 6 వచనాలు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుపోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును.
కన్నీళ్లు విడిచి విత్తువారు ఎవరైతే నిజంగా దేవుని మీద ఆధారపడినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుని మీదే ఆధారపడేట్టు చేస్తాడు కంపల్సరీగా. అది ఎన్ని రోజులైనా మనం చేస్తానే ఉండాలి. దానికి ఇన్ని రోజులు అన్ని రోజులైన క్వశ్చన్ నాకు తెలియదు, చేయాల్సిందే, ఆన్సర్ వచ్చేంత వరకు చేయాల్సిందే. కన్నీళ్లు విడుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పో విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును. కన్నీటి ప్రార్థన ప్రతిఫలం. మన దుఃఖంలో, నిరాశ, నిస్పృహంలో ప్రార్థించినప్పుడు ఏ విధంగా ఉంటుందని. ఇప్పుడు జెకర్యా గ్రంథము, జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 20 వచనం. జెఫన్యా 3:20. జెఫన్యా,
కాగా మీరు చూచుచుండగా నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించి మిమ్మల్ని సమకూర్చిన తరువాత మిమ్మల్ని నడిపింతును. నిజముగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు.
ఇది నాకు 24 వాగ్దానం అండి. వాగ్దానము ఎప్పుడు మనకు ఆపోజిట్లోనే జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే నా అనుభవం, ఆయన మీద ఆధారపడేటప్పుడు మన విశ్వాసం కోల్పోతాం. ఇంకా జరగదులే, ఇది జరగదు, ఆ టైంలో దేవుడు కార్యం చేస్తాడు. వాగ్దానం వెంటనే నెరవేర్చబడదు, ఎన్ని రోజులకైనా నెరవేర్చబడుతుంది, ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది దేవుని మీద మనం విశ్వాసం ఉంచినప్పుడు. ఇది నాకు ఇచ్చిన వాగ్దానము. ఆ కాలంలో మీరు చూచుండగా నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించి మిమ్మల్ని సమకూర్చిన తర్వాత మిమ్మల్ని నడిపింతును. నా శ్రమలో అంటే ఉద్యోగమే జీవితం కాదు, గవర్నమెంట్ జాబ్ వస్తేనే జీవితం కాదు. కొన్ని శ్రమలు ఉన్నాయి. ప్రభా నాకు బ్రతుకు తెరువు ఏదో ఒకటి చూపించు, బ్రతుకు తెరువు నీ నీతికి తగ్గట్టుగా నేను జీవించాలి, నీ నీతికి తగినట్టుగా జీవించాలి. ఉద్యోగం వస్తే స్థానికంగా ఇక్కడే ఉంటారు, లేకపోతే ఈ అపోలో ఫార్మసీలో హైదరాబాద్లో బెంగళూరులోనే మాట్లాడుకున్నాం. వస్తే ఇట్లా, రాకపోతే అట్లా, ఎట్లయినా ఓకే, నీ చిత్తమే. ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని సమకూర్చిన తర్వాత, సమకూర్చడం అంటే ఆత్మీయ స్థితి, సమకూర్చిన తర్వాత మిమ్మల్ని నడిపింతును. నిజముగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. జనరల్గా టీచర్ ఉద్యోగం రావడం గొప్పే, అది మంచిదే. కానీ స్థానికంగా చిన్నప్పటి నుంచి నేను ఎవరి దగ్గర చదువుకున్నానో, ఎవరికి హెల్ప్ఫుల్గా ఉంటూ వచ్చానో అదే టీచర్ల దగ్గర కుర్చీ వేసి పక్కన కూర్చోబెడతా అంటే ఆ సంతోషం నిజంగా ఎలా ఉందంటే, అంటే ఇది నా వ్యక్తిగత అనుభూతి, అందరికీ జరగలేని అనుకో, వ్యక్తిగత అనుభూతి నేను ఎట్లా చెందిందా చూడండి. చిన్నప్పటి నుంచి మనం చదువు చెప్పిన సార్ వాళ్ళే ఈ మండలంలోనే అందరూ ఆల్మోస్ట్ చాలా మంది నాకు ప్రైవేట్ స్కూల్లో చదివాను కాబట్టి అప్పుడు అందరూ వచ్చేవాళ్ళు, వాళ్ళంతా టీచర్లు అయినారు. ఇప్పుడు వాళ్ళ పక్కనే వాళ్ళే రెస్పెక్ట్ చేస్తారు, వాళ్ళే ఎంతో చూసుకుంటారు, ఎంతో బాగా చూసుకుంటారు. ఆ ఫీలింగ్, అనుభూతి, దేవుడి ఇచ్చిన అనుభూతి నేను చాలా సంతృప్తి చెందాను.
మనము మందిరంలో పనిచేసేటప్పుడు ఎవరిని మాట్లాడినా ఈ చేతులు ఈ చెవులు వదిలేయాలి. ఎందుకంటే అలా చేస్తేనే మన ఆత్మీయ జీవితానికి మంచిది. ఒకవేళ అలా చేయకుండా మనం పట్టించుకున్నామంటే ముండ్ల పొదలు ఏం చేస్తాయో మీకు బాగా తెలుసు. ఒక విషయాన్ని మనం పట్టించుకున్నప్పుడు, మందిరంలో పనిచేసేటప్పుడు ఖచ్చితంగా వస్తాయి శ్రమలు. ఎందుకు వస్తాయంటే దేవుడే అనుమతిస్తాడు. ఎవరి దగ్గర నుంచి అయినా అనుమతించవచ్చు, పాస్టర్ దగ్గర నుంచి అనుమతించవచ్చు, పెద్దల నుంచి అనుమతించవచ్చు, విశ్వాసం నుంచి అనుమతించవచ్చు. కానీ అవి పట్టించుకోకూడదు. నేను ఎక్కడా పట్టించుకోలేదు. ఒకవేళ పట్టించుకున్న క్షమాపణ పొందుతూ వచ్చినాను, ముందడుగు వేస్తూ వచ్చాను. పరిచర్య విషయంలో ఎక్కడన్నా పిలిచినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ప్రభువా నాకు ఒక సమయం కావాలి, అంతవరకు నేను తీసుకోను. అందరూ అడిగారు, నేను తీసుకోను అని చెప్పాను. ఎందుకంటే నాకు ఒక సమయం కావాలి, నేను ప్రజలకు దేవుడు నాకు చేసిన మేలుని చెప్పాలి. నిజంగా ఇది నిజమైన సాక్ష్యమా కాదా వాళ్ళే చూడాలి. ఎందుకంటే క్రియలు లేకుండా, క్రియ లేని విశ్వాసం మనకు తెలుసు. కాబట్టి ఉన్న పాటిలో మిక్కిలి కొంచెంలో ప్రభా నేను నమ్మకంగా ఉంటాను. నీ చిత్తమైతే ఇప్పుడు నిలబెట్టడానికి కూడా 1 మంత్ క్రితమే అంకుల్ చెప్పింటే ప్రేయర్ చేసుకుంటా వచ్చినాం. నీ చిత్తమైతే నన్ను నిలబెట్టు, లేకపోతే వద్దు ప్రభా అని చెప్పేసి. అప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల మనసులో సమాధానం లేదు. తర్వాత ఎందుకో దేవుడు ఇప్పుడు ప్రేయర్ చేసుకున్న తర్వాత దేవుడు ఇప్పుడు సమాధానం ఇస్తూ వచ్చాడు. ఈ విధంగా దేవుని మీద ఆధారపడుతూ వచ్చినప్పుడు మనకు నిదానంగా అయినా కానీ దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మరొకటి ముఖ్యంగా నా యొక్క విజయంలో సంఘ ప్రార్థన, చైన్ ప్రేయర్, ఆత్మీయుల ప్రార్థన చాలా చాలా సహాయపడింది. అందుకుగాను నేను మా కుటుంబం ఎల్లప్పుడూ సంఘానికి కృతజ్ఞత కలిగి ఉన్నాము, రుణస్థులమై ఉన్నాము. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.